విడుదలనిచ్చే దేవుడవు నీవే యేసయ్యా, విడుదల నాకు నేడు నీవు ఇవ్వుము యేసయ్యా. విడుదలనిచ్చేటటువంటి దేవుని దగ్గరకు వచ్చి మనము ప్రార్థన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడు మనల్ని కోరుకునేది ఏంటంటే, నిజమైనటువంటి ఉపవాసం అంటే ఏంటి? ఎక్కడది? యెషయా గ్రంథము. నేను అడగొచ్చా ఎవరినైనా? యెషయా గ్రంథము 58వ అధ్యాయము 6వ వచనం. అమ్మ, ఎవరైనా మిమ్మల్ని ఉపవాసము అంటే ఏంటి అని అడిగితే మీరు అందరూ ఏం చెప్పాలి? ఈ వచనాన్ని చెప్పాలి. తర్వాత పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో నాట్యమాడినాయి నడివీధి.